మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది ఓకే ఫ్రెండ్స్ మరి అప్కమింగ్ రివ్యూస్ సూపర్గా ఉండబోతుంది మరి భూమి చేతి కాఫీ తాగి నురగలు కక్కుకున్న అపూర్వ మరి అసలు ఏం జరిగింది అసలు మరి ఇంత ఘోరంగా జరగడానికి కారణం ఏంటి భూమి అనవసరంగా మరి అపూర్వ చేసిన ప్లాన్లో చిక్కుకుందా శరత్చంద్ర చంద్ర నమ్మాడా భూమినే నిజాయితీ అని భూమి అలాంటి పనులు చేయదని చెప్పి అందరి ముందు మరి రివర్స్ అయ్యాడా అసలు ఏం జరిగింది అన్నది అప్కమింగ్ రివ్యూ ఎక్కడ స్కిప్ చేయద్దు అలాగే భూమి నిజాయితీని శరత్ చంద్ర నమ్మాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి అలాగే మరి గగన్ ప్రేమతో భూమిని మొద్దు అని పిలిచాడా ఆ మొద్దుకి మరి రేపటి నుంచి డ్రెస్ కోడ్ పెట్టాడా ఇప్పటి వరకు భూమి ఉన్న ఈ లంగావాణి నుంచి మరి చుడిదార్కి మారిపోతుందా మారాలి అనుకున్న వాళ్ళంతా కూడా ఒక లైక్ అయితే చేయండి ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే శరత్ చంద్ర మరి భూమిని దత్తత తీసుకోవాలని చెప్పి అనుకుంటారు కదా దత్తత ఏర్పాట్లన్నీ కూడా కృష్ణప్రసాద్ దగ్గరుండి మొదలుపెట్టేస్తాడు కానీ కృష్ణప్రసాద్కి దత్తత చేసుకోవటం ఇష్టం ఉండదు ఎందుకంటే మరి గగన్కి ఒకసారి దత్తత అయితే మాత్రం భూమిని కన్నెత్తి కూడా చూడనని అంటున్నాడు కదా ఈ భూమి ఏమో దత్తత చేసుకోవడం ఇష్టపడుతుంది ఈ దత్తత ఆగిపోతే బాగుండు నా కొడుకు ప్రేమ విజయం అవుతుంది లేదంటే దత్తత అయిపోతే భూమి గగన్లు విడిపోతారు వాడు ఒకసారి ఒక మాట నిర్ణయం తీసుకున్నాడంటే గగన్ వెనకడుగు వెయ్యడు వాడి సంగతంతా నాకు తెలుసు భూమికి చెప్పి చూశాను వద్దమ్మా వద్దమ్మా అన్న కానీ దత్తత జరగాల్సిందేని పట్టుబడుతోంది ఈ దత్తత ఇవాళ అయిపోతే ఏం జరిగిద్దో ఏంటో అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు ఇంకా ఈ లోపల దత్తతకి అన్ని ఏర్పాట్లు జరిగిపోతూ ఉంటాయి కానీ భూమి మాత్రం తన రూమ్లోనే ఉంటుంది ఇంకా రెడీ అవుతూ ఉంటుంది చక్కగా అందంగా ముస్తాబ్ అవుతుంది మంచి పట్టుబట్టలు కట్టుకుంటుంది నాన్న ఎంతో ప్రేమతో ఈరోజు మీ కూతుర్ని అయిపోతున్నాను మొదటిసారి మీరు దత్త తీసుకుంటా అన్నప్పుడు నక్షత్ర చావు బతుకుల మధ్య ఉండటం వలన ఆగిపోయింది ఇప్పుడు ఎటువంటి అవాంతరం లేకుండా మీకు నేను ఈ దత్తత ద్వారా కూతుర్ని అవుతాను చాలా సంతోషంగా ఉంది నాన్న అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అదే సమయంలో మరి నక్షత్ర తన రూంలో రూమ్లో బావా ఐ లవ్ యూ బావా నిన్ను చూడకుండా అస్సలు ఉండలేకపోతున్నాను బావా ఎప్పుడెప్పుడు నిన్ను చూడాలా అనిపిస్తుంది ఎప్పుడు ఇప్పుడు వచ్చావు అన్ని ఆఫీస్ వర్క్లన్నీ పక్కన పెట్టి నా కోసం వచ్చావు చూసావు బావా నాకు చాలా హ్యాపీగా ఉంది బావా అని చెప్పేసి ఇంకా బావా ఒకసారి హ్యాక్ చేసుకుంటానని చెప్పి హ్యాక్ చేసుకుని ఓ ఏంటో మురిసిపోతూ మాటలు మాట్లాడుకుంటూ ఉంటుంది ఇంకా మాటలు భూమికి చెవిన పడతాయి ఒక్కసారిగా కోపం వచ్చేస్తుంది గగన్ గారు ఇక్కడికి వచ్చారా అది నక్షత్రతో మాట్లాడుతున్నారా ఆయన ఎప్పుడొచ్చారు నిజంగా వచ్చారా మరి ప్రేమిస్తే కోపం వస్తుంది కదా తన మనిషి తనకే దక్కాలి అనుకుంటారు కదా అలాగే భూమి కూడా మరి గగన్ని ప్రేమిస్తుంది కాబట్టి తన మనిషి తనకు దక్కాలని కోరుకుంటుంది కాబట్టి ఈ లోపల నక్షత్రతో అలా మాట్లాడుతున్నారనేసరికి కోపం నెత్తికెక్కిపోతుంది వెంటనే తలుపు దగ్గరికి వచ్చి తొంగి చూస్తుంది లోపల నిజంగానే ఒక ఆరు అడుగుల మనిషి మరి ఇటువైపు నిలబ నించుని ఉన్నట్టు అటువైపు నక్షత్ర ఉన్నట్టు కనిపిస్తూ ఉంటుంది నక్షత్ర కూడా ఆ బొమ్మని హక్ చేసుకుని కబుర్లాట్టం చూసి భూమికి ఇంకా కొంచెం కూడా కోపం ఆపుకోలేక వెంటనే డోర్ ఓపెన్ చేస్తుంది ఏ ఏంటి ఏం చేస్తున్నారు అయినా దానికి బుద్ధి లేకపోతే మీకు బుద్ధి లేదా ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ అని చెప్పేసి అనంగానే ఏయ్ ఏంటి బుద్ధి లేదని తిడుతున్నావు నీకే బుద్ధి లేదు కామన్ సెన్స్ లేదా ఒక మనిషి ఇక్కడ రొమాన్స్ చేస్తుంటే డోర్ డైరెక్ట్గా తీసుకుని వచ్చేసి ఇంకా నాకు బుద్ధిరీతం తిడతావా ఎక్కువ తక్కువ మాట్లాడేవంటే పళ్ళు రాలకొడతాను అని చెప్పేసి అంటుంది నక్షత్ర ఇంకా భూమి ఏ ఎలా నువ్వు నన్ను పగల కొట్టేదేంటి అని చెప్పేసి ఇంకా బొమ్మని ఇలా తీసి చూస్తుంది చూడంగానే మరి గగన్ బొమ్మకి మాస్క్ పెట్టుకుని గగన్ ఫోటోతో మరి ఉంటుంది ఆ ఫోటోని చూసి బాగా నవ్వుకుంటుంది భూమి అవునా ఇది బొమ్మ నిజంగా మనిషి అనుకున్నాను అతను ఒకవేళ మనిషి అయితే నీ దగ్గరికి ఎందుకు వస్తాడా అని ఆలోచన వచ్చింది చీ బుద్ధి తక్కువగా ఆలోచించాను కానీ ఇక్కడికి గగన్ గారు ఎప్పుడు రావాలి నిన్నెప్పుడు హాక్ చేసుకోవాలి అని చెప్పేసి అంటుంది ఏయ్ ఏంటి ఎక్కువ తక్కువగా మాట్లాడుతున్నావు నా బావ నా ఇష్టం నా సొంతం మా ఇంట్లో పెట్టుకుంటాను ప్రేమిస్తాను హాక్ చేసుకుంటాను మా అమ్మ నాకు ఫుల్ రైట్స్ ఇచ్చేసింది బావని ప్రేమించుకో అని చెప్పి మధ్యలో నువ్వేంటే ఇలా వచ్చి మాట్లాడుతున్నావు ఏంటి అదే బొమ్మ అయిపోయింది కాబట్టి నేను వదిలిపెడుతున్నాను అదే మనిషి అయితే అతన్ని నేను ఇద్దరిని తాట తీసేదాన్ని అనగానే నువ్వు తాట తీస్తావా అసలు నీకేం సంబంధమే నీతో మాట్లాడాలంటే గగన్ గారు నా దగ్గర పర్మిషన్ తీసుకోవాలి కదా తీసుకోలేదు కదా అంటే నువ్వు పర్మిషన్ ఇచ్చేదేంటి మా అమ్మ ఇచ్చింది ఇస్తే గిస్తే శారద అత్తయ్య ఇవ్వాలి అత్తయ్య కూడా ఇచ్చేసింది పర్మిషన్ ఏంటి అత్తయ్య ఇచ్చేసింది మీ అమ్మ ఇచ్చేసిందా మీ అమ్మకేమన్నా గగన్ గారు ఫిక్స్డ్ అసెట్ అనుకుంటున్నారా ఏంటి ఆయన పర్మిషన్ ఇచ్చి ఆమె పర్మిషన్ ఇస్తే ఈయన్ని ప్రేమించడానికి అలాగే శారద అత్తయ్య కూడా కొడుకుకే ఎక్కువ ప్రయారిటీ ఇస్తుంది మీకెందుకు ఇస్తుంది మాట అని చెప్పేసి అంటుంది ఓహో నువ్వు ఇంకా అప్డేట్ అవ్వలేదన్నమాట నీకు కొన్ని విషయాలు ఇంకా తెలీదా అంటుంది ఏ విషయాలు అని చెప్పి కానీ అదే బావని నేను ప్రేమిస్తున్నాను కదా బావ కోసం ప్రాణాలు కూడా తీసుకోవాలనుకున్నాను కదా అందుకే అత్తయ్య దగ్గరికి వెళ్ళి అమ్మ అన్ని విషయాలు మాట్లాడి మా నక్షత్రని మీ గగన్ ఇచ్చి చేసుకోమని చెప్పి అడిగింది అవునా ఇలాంటివి కూడా అనిపిస్తున్నాయా అవి కూడా బొమ్మలు పెట్టే మాట్లాడుకున్నావా అని చెప్పాను బొమ్మలతో మాట్లాడంత పిచ్చిదాన్ని కాదు నేను నిజంగానే అమ్మ గోరింటాకు నేను ముగ్గురం వెళ్ళాం శారద అత్తయ్యతో మాట్లాడడం అయితే సరే అని చెప్పేసి ఒప్పేసుకున్నారు తెలుసా అని చెప్పి అంటుంది అలా ఎలా ఒప్పుకుంటారు ఒప్పుకుంటే నేను ఊరుకోను కదా ఏంటి బోడి నువ్వు ఒప్పుకునేది అత్తయ్య ఒప్పుకుంటే అమ్మ ఒప్పుకుంటే ఇంకా నాన్నే ఒప్పుకోవాలి నాన్నని అమ్మ ఎలాగైనా ఒప్పిస్తుంది అని చెప్పేసి అంటుంది కావాలంటే గోరిన్ దగ్గరికి వెళ్ళి మా అమ్మ దగ్గరికి వెళ్ళి నీ డౌట్ క్లారిఫై చేసుకో అని చెప్పేసి అంటుంది లేకపోతే నాకేం కర్మ అబద్ధం చెప్పటానికి అని చెప్పేసి అనగానే అబ్బో మరి మేము నమ్ముతాం మరి ఓ మంచి తెలివైన పాడైపోయిన ఒక మనిషిని చేసుకోమని కొడుకుకి చెప్తారు కదా శారద అత్తయ్య అసలు చెప్పరు గగన్ గారు నిన్నెప్పుడు రావాలి నీ దగ్గరికి ఎప్పుడు రావాలి ఇదంతా ఒక కట్టు కదా జరిగే పనే కాదులే ఎందుకంటే నాకు తెలుసు గగన్ గారు ప్రేమిస్తున్నారు ఎవరిని ప్రేమిస్తున్నారు అని చెప్పి అనగానే ఇప్పుడు నీకు ఆ వివరాలు అవసరమా గగన్ గారు ఎవరిని ప్రేమిస్తున్నారో నాకు తెలుసు కాబట్టి నీకు అతని హృదయంలో స్థానం లేదు నువ్వు సిరస్సు కింద పెట్టి కాళ్ళు పైకి పెట్టి తపస్సు చేసినా కానీ నిన్ను కన్నెత్తి కూడా చూడడు అని చెప్పి పక్క పక్క నవ్వుతూ ఉంటుంది ఇంకా ఏ నీకు వెటకారం ఎక్కువైపోయినట్టుంది బావా నేను ఇద్దరం పెళ్లి చేసుకుంటాం ఇద్దరం ఒకరికొకరు మనసు మాట్లాడుకుంటాం టూర్లు వెళ్తాం వస్తాం నీ కళ్ళ మందే నీ చూపిస్తాను నన్నేదో ఏదో జోగ్గా తీసిపారేస్తున్నావా లేదు బావ బావకి నేనంటే ఇష్టమే ఎందుకంటే బావ కోసం ప్రాణాలు తీసుకోవాలనుకున్నాను కదా అంతటి ప్రేమ ఎవరికైనా దొరుకుతుందా జీవితకాలం అలాంటి ప్రేమకి దాసోహం అవుతారు ఎప్పుడైనా మనం ప్రేమించే వాళ్ళకంటే మనల్ని ప్రేమించే వాళ్ళే ముఖ్యమంటారు కదా అలా బావని నేను ప్రేమిస్తున్నాను కాబట్టి బావ కూడా నన్ను కోరుకుంటున్నారు అని చెప్పేసి అంటుంది చూడు నువ్వు ఫోటో కోసమైనా మనిషిలో కానీ గగన్ గారిని ఊహించుకున్నావో ముప్పై రెండు పళ్ళు ఊడకొట్టి కట్టుడుపళ్ళు కట్టిస్తాను ఏమనుకున్నావు అసలు నీకేంటే అసలు నీకేం సంబంధం నా బావ నా ఇష్టం మధ్యలో నువ్వేంటి పానకంలో పుడకలాగా వచ్చి ఆంక్షలు పెడుతున్నావేంటి నాకు పెట్టని ఆంక్షలు అని చెప్పి అనగానే పానకంలో పుడకను కాదే నువ్వే పానకంలో పుడకలాగా మా ఇద్దరి మధ్యలో వస్తున్నావు ఆయన కర్మన ఆయన మనస్ఫూర్తిగా నన్ను ప్రేమించారు నేను కూడా అతన్ని ప్రేమిస్తున్నాను కాకపోతే నాన్నతో సహాయంతో ఆయన ప్రేమకి నేను న్యాయం చేయాలి అనుకుని ఇంతకాలం దూరంగా ఉన్నాను ఇంకా ఇంకా దూరంగా ఉంటే నీలాంటిది వచ్చి అతని మనసు మార్చి తీసుకెళ్ళిపోయినా ఏం చేయలేను కాబట్టి ఈ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉండాలి ఇప్పటి నుంచైనా గగన్ని ఏదో రకంగా నా గుప్పెట్లోకి వచ్చేలాగా చూసుకోవాలి అని చెప్పేసి అనుకుంటుంది నక్షత్ర ఇంకా ఇదిలా ఉండగా శారద మరి కూర్చుని ఆలోచిస్తూ ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది ఇదిలా చేస్తే ఇలా అవుతుంది అని చెప్పేసి అనుకుంటూ సైకిల్ చేసుకుంటూ ఉంటే పూర్ణి అక్కడికి వస్తుంది ఏంటమ్మా నీకేదో అయ్యింది మామూలుగానే ఉన్నావా నిన్నటి వరకు బాగానే ఉన్నావు నువ్వు గుడికి వెళ్ళొచ్చినప్పటి నుంచి తేడాగా కనిపిస్తున్నావు నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు ఏమైందమ్మా ఇందాక అన్నయ్యతో కూడా చాలా ఘోరంగా మాట్లాడావు నక్షత్రాన్ని చేసుకోవటం నీకు ఇష్టమని చెప్పావు నువ్వు నువ్వేగా ఉన్నావా లేదా నీలో ఏదన్నా పూనిందా నాకేం అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటుంది ఏ పూర్ణి ఏం మాట్లాడుతున్నావు నాకేదో పూర్ణమేంటి నేను చాలా తెలివిగా ఆలోచిస్తున్నాను ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకో భూమి మీ అన్నయ్యని ఇష్టపడుతుందో లేదో చూడటానికి అలాగే మీ అన్నయ్య కూడా భూమిని మర్చిపోయాడ లేదా కనుక్కోవడానికి నక్షత్రాన్ని ఒక అస్త్రంలాగా వాడుతున్నాను ఆ నక్షత్ర కోడలుగా రావడం నాకేమైనా ఇష్టమా ఏంటి అని చెప్పేసి అంటుంది ఏంటో అమ్మా ఇవన్నీ ఇలా మాట్లాడుతున్నావేంటి అవునే భూమి ఒక పండు నక్షత్ర ఒక రాయి ఈ రాయితో పండును కొడితే కింద జారి పడుతుంది కదా అందుకే అలా ట్రైలేస్తున్నాను చూస్తే నా తెలివితేటలు అనగానే లేదమ్మా ఇవన్నీ నీ తెలివితేటలే కాదని నాకు బాగా అర్థమవుతుంది ఎవరు తెలివితేటలే ఎవరో చెప్పే నేను నువ్వు చెప్తానే అని చెప్పేసి విరుచుకుపడుతుంది చూడమ్మా నువ్వేమన్నా అనుకో నువ్వు మాట్లాడే ఈ ప్రతి మాట నీ మాట కాదు అని చెప్పేసి అంటుంది ఇంకా సరే సరే నువ్వు ఎందుకట్లా ఎక్కువగా ప్రశ్నించటం వెళ్ళి రెడీ అయ్యి అని చెప్పేసి అంటాడు ఇంకా ఇదిలా ఉండగా భూమికి గగన్ ఫోన్ చేస్తాడు యాక్చువల్గా భూమి కోసం కాదు ధరణి కోసం చేస్తాడు ధరణి మరి భూమి మర్చిపోతారు కదా ఇంకా భూమిలాగా మాట్లాడేస్తుంది గగన్తో ఇంకా గగన్ షాక్ అయిపోతాడు అదేంటి భూమి లైన్లోకి వచ్చింది అనే లోపల మళ్ళా ధరణి ధరణిలాగా మాట్లాడుతున్న భూమి భూమిలాగా మారిపోతుంది ఇంతకీ అమ్మ బాబాయ్ గుర్తుపట్టేసినట్టున్నారు ఇప్పుడు కనుక తెలిసిపోతే నాకు మామూలుగా ఉండదు అని కొంచెం పక్కకు వచ్చి చున్ని అడ్డం పెట్టి చెప్పండి అని చెప్పేసి అంటుంది హలో నేను గగన్ని మాట్లాడుతున్నాను అనగానే అవును గుర్తుపట్టాను అని చెప్పేసి అంటుంది ఇంకా అలా మాట్లాడుతున్నంతసేపు భూమికి ఇంకా ధరణి గగన్తో మాట్లాడుతుంది నేనే ధరణిని మాట్లాడుతున్నాను అని చెప్పేసి అనగానే ఎందుకో భూమి గొంతులా ఉంది అని చెప్పేసి అంటాడు గగన్ కాదు కాదు నేనే అని చెప్పేసి అనగానే ఇంకా సరే సరే ఎందుకు ఫోన్ చేశానంటే మీ భూమిది రేపు దత్తత అన్నావు కదా తను దత్తత అయిపోతే మా ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు ఆ విషయం చెప్పడానికే చేశాను అదేంటండి అలా అంటారు భూమి దత్తత అయితే రాకపోవద్దా ఒక్కసారి ఆలోచించండి అనగానే నో ఛాన్స్ అసలు ఆలోచనే లేదు కానీ ఒకవేళ దత్తత జరగలేదు అంటే అప్పుడు భూమి ఆఫీస్కి రావాలంటే ముందు ఆ డ్రెస్తో రాకుండా కార్పొరేట్ ఆఫీస్ కాబట్టి ఓ మంచి డ్రెస్ వేసుకుని రమ్మని చెప్పు అది చెప్తామని చేశాను అని చెప్పి అనగానే అలాగా సరే చెప్తాను అని చెప్పేసి ఫోన్ కట్ చేస్తుంది అమ్మో డ్రెస్ కోడా డ్రెస్ కోడ్ అంటే ఏమేసుకోవాలి ఏ ఇది డ్రెస్ కాదా అన్నీ ఇలాంటి పనులే చేస్తారు తైతిక్క తలతిక్క అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది ఇంక ఈ లోపల కృష్ణప్రసాదు భూమి దగ్గరికి వచ్చి ఏంటమ్మా నీకు ఇష్టమేనా ఈ దత్తత జరగటం ఒకసారి ఆలోచించావా అని చెప్పేసి అంటాడు అదేంటి మామయ్య అలా మాట్లాడతారు నాన్న అందరిని పిలిపించారు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి నీకు ఇష్టమేనా అని చెప్పి అడుగుతున్నారు మీకు ఇష్టం లేదా ఈ దత్తత అంటు అని అడుగుతుంది అదే కదమ్మా దత్తత దత్తత జరిగితే గగన్ నిన్ను దూరంగా వెళ్ళిపో దూరమైపోతారు అదే నా బాధ భూమి అని చెప్పి అనగానే అలా ఎందుకు అనుకోవాలి మామయ్య నా ప్రేమ అంత వీకా దత్తత అయిపోతే దూరం అయ్యేంత అంత అలా ఎందుకు అనుకుంటున్నారు మీరు అలా ఎందుకు అనుకోకూడదమ్మా ఆయనకి మొదటి నుంచి శరత్ చంద్ర గారు అంటే మంచి అభిప్రాయం లేదమ్మా గగన్కి వాడు వీళ్ళ వలన చాలా డిస్టర్బ్ అయ్యాడు మీరా శరత్ చంద్ర గారు చెల్లెలు కదా తన బాగోగుల కోసం శరత్ చంద్ర గారు నన్ను కుటుంబానికి దూరం చేశారు కాబట్టి వాడికి శరత్చంద్ర గారి ఫ్యామిలీ అన్న అపూర్వ అన్న నక్షత్ర అన్న చాలా కోపం అలాంటి వాళ్ళతో మరి ఈ రోజున ఇలా జరుపుకుంటున్నాను అంటే మరి వాడికి కోపం వదిరెట్లు పెరిగిపోతుంది కదా అని చెప్పేసి అంటాడు ఆ మాటకి భూమి మామయ్య నాకు ఇద్దరూ కావాలని మొదటి నుంచి చెప్తున్నాను కదా మామయ్య నాకు కన్న ప్రేమ కావాలి అలా అని గగన్ గారిని దూరం చేసుకోవాలని నా ఉద్దేశం కాదు అది ఎలా జరిగిందమ్మా అది జరగడం ఇప్పుడప్పుడే సంభవం కాదు శరత్చంద్ర గారి కోపం పోవాలంటే నువ్వు ఎన్నో ఎన్నో చేయాలి అది చేసేసరికి సగం టైం అయ్యే పోతూ ఉంటుంది కాబట్టి వాళ్ళు చెప్పినట్టే నేను చేస్తున్నాను అని చెప్పేసి అంటాడు ఇంకా సరే కానీ మీరు ఎన్ని చెప్పినా నేను మాత్రం నాన్నకి కూతురుగా అవ్వాలని నా కోరిక అని చెప్పేసి అనగానే సరేనమ్మా ఎలా చెప్తే అలాగే చేద్దాం అని చెప్పేసి అంటాడు ఇంకా అని మాట్లాడుతూ ఉండగా మీరేం కంగారు పడకండి మావయ్య ఖచ్చితంగా ఆయన నేనంటే ఇష్టపడతారు మా ఇద్దరి ప్రేమ నిజమైతే మేము దగ్గర అవుతాం ఈ దత్తత జరిపించండి మావయ్య అని చెప్పేసి అంటుంది సరే అని చెప్పి దత్తతకి ఏర్పాటు జరుగుతూ ఉంటాయి ఇంకా గోరింటాకు తర్వాత అపూర్వ నక్షత్ర ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు ఏంటి మమ్మీ నువ్వు చూస్తూ చూస్తూ ఈ దత్తతని జరిగిపోతే మన పరిస్థితి ఏంటో ఆలోచించావా తెలివితేటలు తెలివితేటలు అంటావే ఇప్పుడు ఏమయ్యాయి మమ్మీ ఆ భూమి నిన్న కాక మొన్నొచ్చి డాడీ మనసు గెలుచుకుని దత్తత కార్యక్రమం చేపించుకుంటుంది పెళ్ళ ఇన్ని సంవత్సరాలు కూడా నీ మాట వినరా నాన్నగారు కనీసం ఈ దత్తత ఆపలేవా ఈ దత్తత జరిగితే నాకు అస్సలు నచ్చలేదు మమ్మీ ఏదో ఒకటి చేసి ఆపు మమ్మీ అనగానే అవునమ్మాయి నేను చెప్పేది కూడా అదే భూమి దత్తత జరిగితే మీ ఇద్దరికీ ఈ ఇంట్లో స్థానం ఉండదు ఒకవేళ ఉన్న అసలైన భూమి తను దయాదాక్షిణ బతకాల్సి వస్తుంది అదేంటి పిన్ని అలా మాట్లాడతావు ఈ దత్తత జరిగితే కదా అంటుంది అంటే ఏంటి ఆల్రెడీ ప్లాన్ పెట్టేసావా అని చెప్పి అడుగుతుంది గోరింటాకు మొదలు పెట్టే పెట్టకపోతే ఎలా పిన్ని చూస్తూ చూస్తూ నా కళ్ళ ముందే ఇంకా ఐశ్వర్య మంతరాలు అయిపోతున్న భూమి ఈజీగా చూస్తూ ఉంటే నీ కళ్ళు కట్టుకుంటానా అందుకే నా ప్లాన్ నేను వర్కౌట్ చేశాను కానీ నేను ఒక్కదాన్నే కాదు మీరు కూడా నాకు సహాయం చేయాలి అని చెప్పేసి అంటుంది అయ్యో నువ్వేం చెప్తే అదే చేస్తావమ్మా ఖచ్చితంగా చేస్తాం చెప్పు అని చెప్పేసి అనగానే ఇంకా సీక్రెట్గా ప్లాన్ అంతా చెప్తుంది అంతేనా సింపుల్గా చేద్దాం ఏముంది దాంట్లో అయిపోతుంది ఈ దత్తత జరిగేది కాదు అని చెప్పేసి ముగ్గురు హైఫై ఇచ్చుకుంటారు వెరీ గుడ్ మమ్మీ ని నువ్వు నా పక్కన ఉన్నావు కాబట్టి నాకు ఇంత ధైర్యంగా ఉన్నాను నిజంగా దత్తత ఆగిపోయింది అంటే నాకు ఎంత సంతోషంగా ఉందో త్వరగా ఆ గుడ్ న్యూస్ వినాలనిపిస్తుంది చెప్పు మమ్మీ తొందరగా ఏం చేయాలో అని చెప్పి అనగానే ఏం లేదు బేబీ అంతా అల్లుకుపోండి నేను చిన్న మాట మాట్లాడతాను దాని వెనకాల మీకే అర్థమైపోతుంది అలా వెళ్ళిపోవడమే అని చెప్పేసి అనంగానే సరే అంటుంది ఇంకా భూమి అలా కూర్చోంగానే మీరా వాళ్ళ నానమ్మ ఇద్దరూ వచ్చి అమ్మ భూమి కింద గారు పిలుస్తున్నారమ్మా దత్త దత్తతకి ముహూర్తానికి టైం అయిపోతుందంట రా రామ్మ అని చెప్పి అనగానే ఇంకా శోభాచంద్ర ఫోటో తీసుకుని కిందకి వెళుతుంది భూమి భూమి రాగానే శరత్ చంద్ర గారు చాలా సంతోషంతో లక్ష్మీదేవిలా ఉన్నావమ్మ నిజంగా ఈ ఇంట్లో పట్టీలు పెట్టుకుని నువ్వు అటు ఇటు లంగా వండి తిరుగుతుంటే నాకు గజ్జలు వేసుకుని శోభాచంద్ర తిరుగుతున్నట్టే అనిపిస్తుంది నిజంగా శోభాచంద్ర నా కూతురు ఎక్కడో ఉందని చెప్పింది ఆ కూతురు నువ్వేనేమోనని నా మనసు పదే పదే చెప్తూ ఉంటుంది అనగానే అలాగే అనుకోండి నాన్న నాకు సంతోషమే కదా మీరే నా నాన్న నేను అనుకుంటున్నాను అని చెప్పేసి అనగానే భూమి నిన్ను చూస్తే చాలా ముచ్చటే వేస్తుందమ్మా ఈ తరంలో ఉన్న అమ్మాయిలాగా అసలు ఆలోచించవు ఎప్పుడు ఏ స్వార్థం ఉండదు మా సంతోషం కోసమే నువ్వు ఎప్పుడు చూస్తూ ఉంటావు అది నచ్చిందమ్మా నీళ్ళు నాకు అని చెప్పేసి భూమిని దగ్గరగా తీసుకుని తల నిండుతూ ఉంటాడు మరి శరత్చంద్ర ఇంకా పక్కనే ఉన్న అపూర్వ ఆ ప్రిమిసస్లోకి వచ్చి ఆ దత్త ఏర్పాట్లు చూసి గగన్ మరి భూమి మీద సారీ శరత్చంద్ర భూమి మీద చూపిస్తున్న ప్రేమను చూసి బాగా రగిలిపోతుంది రగిలిపోయి మొహం అంతా పీక్కుపోయి డల్గా పెట్టేస్తుంది రా పూర్వ రా కూర్చో అనగానే ఏం లేదు బాబా బాగా తలనొప్పిగా ఉంది బావా పొద్దున్న నుంచి కాఫీ తాగలేదు గోరింటాకు నిమ్మన్న నక్షత్రం నిమ్మన్నా ఇవ్వలేదు తలనొప్పి తగ్గేటట్టుగా కనిపించట్లేదు బావా చాలా చికాగా ఉంది నిలబడలేకపోతున్నాను అనగానే నువ్వు తలనొప్పితో బాధపడుతున్నప్పుడు ఎవరి చేతి కాఫీ తాగితే తలనొప్పి తగ్గుతుంది అనుకున్నావు భూమి అద్భుతంగా పెడుతుంది కాఫీ తన చేతి కాఫీ తాగావంటే అసలు నీకు చిటికిలో తలనొప్పి మాయమైపోతుంది భూమి వెళ్ళి మీ పిన్నికి కాఫీ కలిపి తీసుకురమ్మా అని చెప్పి అనగానే ఇంకా కొర కొర చూస్తూ ఉంటుంది భూమి నీది అంత నాటకమా ఆ నాటకాన్ని నన్ను పావుగా వాడుకుంటున్నావా ఎలా తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటుంది భూమి ఇంకా ఈ లోపల శరత్చంద్ర గారు అమ్మ భూమి నువ్వు వెళ్ళి కాఫీ అమ్మా అని చెప్పేసి మరి అపూర్వని కుర్చీ వేసి కూర్చోబెడతాడు భూమి వంటింట్లోకి వెళ్తుంది అక్కడ షుగరు కాఫీ పొడి వాటర్ తీసుకుని కాఫీ ప్రిపరేషన్కి చేసుకుంటూ ఉంటుంది ఈ లోపల షుగరు ఇటువైపు అరలో ఉండేసరికి అటువైపు చూడంగానే సీక్రెట్గా మరి భూమిని ఫాలో అవుతున్న నక్షత్ర గోరింటాకు ఇద్దరు చూసి ఎలాగైనా సరే భూమి కాఫీ చేసుకుని వస్తుంది ఆ కాఫీ మమ్మీ తాగాలి మమ్మీ తాగాలి అంటే మమ్మీకి స్పృహ తప్పి మరి ప్రాణానికి ప్రమాదం లేకుండా ఉండేలాంటి పిల్స్ తీసుకొచ్చాను అవి ఒక్కటేస్తే చాలు ప్రాణానికి ఎటువంటి హాని ఉండదు కానీ నోట్లో నుంచి నురుగలు అవి వస్తూ ఉంటాయి ఇది తీసుకెళ్లి గోరింటాకు ఆ కాఫీలో వేసేసే అని చెప్పి అనగానే అమ్మో నా వల్ల కాదమ్మా ఆవిడ చూసిందంటే మామూలుగా ఉండదు ఎవరు చూస్తారు నిన్ను చూసేది ఎవరు నేనే కదా ఉంటాను అని చెప్పేసి అంటాడు సరే సరే అని చెప్పేసి ఒప్పుకుని ఇంకా భూమి వంటింట్లోకి వెళ్ళి కాఫీ పొడి కలిపి లోపల వెనక నుంచి గోరింటాకొచ్చి మరి మత్తు మందు తీసుకొచ్చి దాంట్లో వేసేస్తుంది ఇంకా ఆ కాఫీ అయిన తర్వాత కప్పులో పోసుకొని నెమ్మదిగా భూమి ఆలోచిస్తూ ఉంటుంది ఏంటి అపూర్వ మళ్ళా నా దత్తత కార్యక్రమాన్ని ఆపేసేలాంటి ప్రోగ్రామే తలపెట్టినట్టున్నావుగా అందుకే నన్ను పావుగా వాడుకోవడానికి కాఫీ అడిగావు నేను కాఫీయే తెస్తున్నాను కానీ నువ్వు మాత్రం ఈ కాఫీ తాగుతావా లేదో నాకు తెలియదు కానీ నీ నోటి ద్వారా నువ్వే ఈ నిజాన్ని చెప్తే బాగుంటుంది అప్పుడు అర్థమవుతుంది అసలు విషయం ఏంటన్నది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది కాఫీ తీసుకుని రాంగానే ఇదిగో అపూర్వ తాగు అని చెప్పి శరత్చంద్ర భూమి దగ్గర ఉన్న కప్పు కాఫీ తీసుకుని మరి అపూర్వకి ఇస్తాడు అపూర్వం చక్కగా కాఫీని తాగేస్తుంది ఏమీ కనిపించకుండా బయటికి కానీ లోపల మాత్రం తనకి ఏంటంటే తనకి ఏదో రకంగా విషయం తెలియాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది ఇంకే లోపల అపూర్వ వెంటనే కాఫీ తాగి ప్రోగ ఇంకా ప్లాన్ మొదలు పెడుతుంది కళ్ళు తిరిగిపోతున్నట్టు వాంతొచ్చినట్టు ఊపిరాడకుండా నోట్లోంచి నురుకులు వస్తున్నట్టు కింద పడిపోతుంది పడిపోవడం పడిపోవడంతోనే గోరింటాకు నక్షత్ర శరత్చంద్ర అందరూ కూడా లేచి మరి అపూర్వ దగ్గరికి వస్తారు భూమి కూడా వస్తుంది భూమి కావాలనే నా దత్తతని ఆపడానికి ఈ ఈ అపూర్వ ఇంత పెద్ద నాటకం ఆడుతుంది దీన్ని ఎలాగైనా కొట్టిపారేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది ఇంకా వెంటనే పంతులు గారు అక్కడ ఉన్నాయన చూడమ్మా ఇలాంటప్పుడు ఇలాంటి అపశకన పనికిరాదు అసలు రెండుసార్లు దత్తత అనుకుంటున్నాము రెండుసార్లు క్యాన్సిల్ అవుతుంది కొన్ని రోజులు ఆగితే బాగుంటుందేమో నా అభిప్రాయం ఇది మీ నాన్నగారికి నా మాటగా చెప్పమ్మా అని చెప్పేసి అంటాడు అయ్యో మాకు ఏం కంగారు లేదండి కానీ ఇప్పుడు ఇలా ఎందుకు అని చెప్పేసి తర్వాత మాట్లాడుకుందాం మా పిన్నికి ఏం బాగాలేదు అని చెప్పేసి అనగానే ఇంకా శరత్ చంద్ర ఒక్కసారిగా కాఫీ తాగి కోలబడిపోయిన అపూర్వం చూసి అమ్మ భూమి కాఫీ కాఫీలో ఏమైనా తేడా ఉందా అని చెప్పి అడుగుతాడు ఏమో నాన్న మరి అపూర్వ గారు ఏం తిన్నారో నాకు తెలియటం లేదు ఏంటే పిచ్చి మొహందానా ఏం తాగారని అంట అనాలి అది ఇప్పుడే కదా నువ్వు కాఫీ ఇచ్చావు కాఫీ ఇచ్చిన మరుక్షణమే మమ్మీ స్పృహత పడిపోయింది నోట్లో నుంచి మెరుగులు వస్తున్నాయి ఇంకాసేపు ఉంటే బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయి చచ్చిపోయి ఉండేది కానీ మా మమ్మీ తన స్పృహలో ఉండి ఆక్సిజన్ తీసుకుంటూ ఆక్సిజన్ పెట్టించుకుంది అయినా నీ కేంద్రోహం చేసిందే నీ దత్తత ఆపేస్తుందేమోనన్న భయంతో మా అమ్మనే చంపాలనుకున్నావా నిన్ను మామూలుగా వదలను రావే రా అని చెప్పేసి ఇంకా చేపట్టుకుని లాక్కు వస్తుంటే శరత్ చంద్ర ఆగు నక్షత్ర చెయ్యి వదులు అని చెప్పేసి అంటాడు ఏం నాన్న నీకు అర్థం అవ్వట్లేదా ఈ ఆస్తి మీద కన్నేసింది ఇది మామూలుది కాదు ఫస్ట్ అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే వచ్చింది కానీ అత్తయ్య వాళ్ళకంటే మనకి డబ్బు ఎక్కువ ఉందని గమనించి నిన్ను ట్రాప్ చేసి ఇంట్లోకి వచ్చింది అలాంటి భూమిని వదిలేస్తామా దీన్ని అరెస్ట్ చేపిచ్చి పోలీసులకు అప్పచెప్పాలి మా అమ్మని చంపాలనుకుంది అనగానే నోర్ముయ్ నక్షత్ర నోర్ముయ్ అని చెప్పేసి అంటాడు శరత్చంద్ర ఇంక వెంటనే ఏం నాన్న అనగానే ముందు మీ అమ్మకి నురుగులు వస్తున్నాయి గోరింటాక్ అని చెప్పేసి పిలిచి తనకి వెరుగుడికి ఏదైనా ఇవ్వమని చెప్పి అనగానే ఇది హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పేసి అంటుంది హాస్పిటల్కి తీసుకెళ్దాం అని చెప్పి భూమి కూడా కంగారు పడుతుంది ఇంక అమ్మ భూమి ఎందుకమ్మా వీళ్ళ అంతా నీ మీదే నువ్వే ఏదో చేశావని చెప్పేసి వీళ్ళు నమ్ముతున్నారు నిజాయితీ ఎప్పటికీ అర్థం కాదు అసలు నువ్వెందుకమ్మా అలా చేస్తావు నీకు ఇష్టమే కదా ఈ దత్తత జరగటం అలా అపూర్వకి అలా జరిగితే దత్త తాగిపోతుంది కదా నీ కంట్లో నువ్వే నిప్పులు పోసుకుంటావా పోసుకోవు మరి వీళ్ళు అట్లా మాట్లాడుతున్నారు అసలు నీ మీద ఎందుకు ఇంత కోపం అని చెప్పేసి అని అడుగుతాడు ఆ మాటకి సైలెంట్గా ఉంటారు ఎవరూ మాట్లాడరు నాకు అర్థమైంది తను మంచితనానికి మారుపేరుగా ఉండడమే తప్ప అని చెప్పేసి అనుకుని ఇంకా అపూర్వ దగ్గరికి వెళ్ళి చెప్పు అపూర్వ నిజం చెప్తేనే నేను హాస్పిటల్ తీసుకెళ్తాను లేదంటే ఇక్కడే నేను పూర్తి చేస్తాను అని చెప్పి అనగానే అప్పుడు ఒప్పుకుంటుందా మరి అపూర్వ తనంత తనే ఈ ట్యాబ్లెట్లు వేసుకున్నానని భూమి తప్పు లేదని మరి అపూర్వ శరత్న ముందు చెప్తుందా అసలు ఏం జరిగిందన్నది నెక్స్ట్ వివిధ తెలుసుకుందాం థ్యాంక్స్ ఫర్ వాచింగ్